హాయ్ ఫ్రెండ్స్, పెద్దలందరికీ నమస్కారం. ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. వినాయక చవితి రోజున తప్పకుండా వినవలసిన కథ, చదవలసిన కథ శమంతకోపాఖ్యానం. నీలాప నిందలు పోవాలి అంటే తప్పకుండా చదవలసిన కథ ఏదైనా ఉంది అంటే అది శమంతకోపాఖ్యానం ఒక్కటే. విఘ్నేశ్వరుడు కథలు కొన్ని ఉన్నాయి. విఘ్నేశ్వరుడు ఉత్పత్తి, విఘ్నేశ్వరుడు భూమికి ప్రదక్షిణ చేసిన విషయం, విఘ్నేశ్వరుడికి విఘ్నాధిపత్యం వచ్చిన విషయం. ఇవి చదువుకుంటే చదువుకోండి, తప్పులేదు. కానీ వీటితో సంబంధం లేదు. సంబంధం అంతా ఎక్కడ ఉంది అంటే శ్రీకృష్ణ పరమాత్మకి విఘ్నేశ్వరుడికి ఉన్న సంబంధంతో కూడుకున్న శమంతకోపాఖ్యాన్ని ఒక్కదాన్ని చదువుకుంటే చాలు. కృష్ణుడు ఎందుకు నీలాప నిందలు పొందవలసి వచ్చింది అంటే ప్రసేనుడితో కలిసి వేటకు వెళ్ళాడు, అక్కడ ప్రారంభమైంది. ఈ కథ అనేక మలుపులతో ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా వినండి. విఘ్నేశ్వరుడు యొక్క పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందండి. సత్రాజిత్తు సూర్యుడి యొక్క అనుగ్రహంతో శమంతకమణిని పొందాడు. శమంతకమణి రోజూ బంగారం ఇస్తుంది. దానికి ఒక లక్షణం ఉంది. అది ఎక్కడ ఉంటుందో అక్కడ దుర్భిక్షం ఉండదు, అతివృష్టి అనావృష్టి ఉండదు, ఈతిబాధలు ఉండవు, వ్యాధులు ఉండవు, అగ్ని సంబంధమైన ఉపద్రవాలు ఉండవు, అకాల మరణాలు ఉండవు. కానీ శమంతకమణి ధరించాలి అంటే అంతర్శౌచము బహిశ్శౌచము రెండూ ఉండాలి. మనస్సు శౌచంతో ఉండాలి. ఏ విధమైన అపవిత్ర భావనలు ఉండకూడదు. పైకి శరీరం అపవిత్రమై ఉండకూడదు. సత్రాజిత్తు శమంతకమణిని ధరించి ద్వారకా నగర వీధుల్లో నడిచి వస్తున్నాడు. వస్తుంటే సూర్యుడే నడిచి వస్తున్నట్టుగా ఉంది. ద్వారకా నగర వాసులు ఇది చూశారు. సూర్యుడు కృష్ణ దర్శనానికి వస్తున్నాడు అని కృష్ణ పరమాత్మకి చెప్పారు. తీరా వచ్చినవాడు సత్రాజిత్తు. మెడలో శమంతకమణి ఉంది. కృష్ణుడు అన్నాడు, ఇది రోజు బంగారం ఇస్తుంది. ఇది నీ దగ్గర ఉంటే నీ మీద అందరి కన్ను పడుతుంది, నీకు ప్రమాదం. అది తీసుకువెళ్ళి మహారాజు ఉగ్రసేనుడికి ఇవ్వు. అది రోజు ఇచ్చే బంగారంతో దేశాభివృద్ధి చేస్తాడు అన్నాడు. సత్రాజిత్తు దానికి అంగీకరించలేదు. కృష్ణుడు అడిగాడు, అసలే చిన్నతనం నుంచి వెన్న దొంగ, తన దగ్గర ఉన్న మణిని పట్టుకుపోతాడేమోనని అనుమానపడ్డాడు సత్రాజిత్తు. సత్రాజిత్తు శమంతకమణిని పట్టుకెళ్లి తన తమ్ముడు ప్రసేనుడికి ఇచ్చాడు. ప్రసేనుడు దానిని జాగ్రత్త చేస్తాడని. ప్రసేనుడు వేటకు వెళ్ళాడు. ప్రసేనుడితో శ్రీకృష్ణుడు కూడా వెళ్ళాడు. అది భాద్రపద మాసంలో వచ్చిన శుక్లపక్ష చవితి ప్రదోషవేళ అయ్యింది. ప్రసేనుడు మూత్ర విసర్జన చేశాడు. అడవిలో కాళ్ళు కడుక్కోవడానికి అవకాశం లేదు. మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోకపోతే శరీరానికి అపపవిత్రత వస్తుంది. ప్రసేనుడు మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోలేదు. శమంతకమణిని ఒంటి మీద ఉంచుకున్నాడు. ఇప్పుడు అపపవిత్రత వచ్చింది కాబట్టి శమంతకమణి చంపేస్తుంది. అందుకని సింహం వచ్చి ప్రసేనుడిని చంపేసింది. అప్పటికే చీకటి పడిపోయింది. ప్రసేనుడు కనబడలేదు. కృష్ణుడు చీకటిలో ఇంకేం వెతుకుతామని ఇంటికి వెళ్ళిపోయాడు. కృష్ణుడు ప్రసేనుడి కోసం తలెత్తి చూస్తుంటే ఆకాశంలో చంద్రుడు కనబడ్డాడు. ఆ రోజున చంద్రుడిని చూశాడు కాబట్టి నీలాపనిందలు కృష్ణుడికి రావాలి. ఇప్పుడు నిన్న శమంతకమణిని అడిగాడు, నేను ఇవ్వలేదు, అందుకని ప్రసేనుడిని కృష్ణుడు చంపేశాడు అని సత్రాజిత్ అన్నాడు. మరునాడు ప్రసేనుడు బంధువులు కృష్ణుడు అడవిలోకి వెళ్ళారు. ప్రసేనుడి యొక్క గుర్రం ఎముకలు, ప్రసేనుడు ఎముకలు, ప్రసేనుడు ఆభరణాలు అన్నీ ఉన్నాయి శమంతకమణి ఒక్కటి లేదు. కృష్ణుడు బహుశా ఏదో క్రూరముఖం తినేసింది, అందుకే ఎముకలున్నాయన్నాడు. సత్రాజిత్ బంధువులు అన్నారు, నిన్న రాత్రి ప్రసేనుడిని చంపేశావు, చంపేసి శమంతకమణిని పట్టుకుపోయావు, రాత్రి సింహం వచ్చి తినేసింది, చంపింది మాత్రం నువ్వే అన్నారు. అమ్మ బాబోయ్, ఈ నీలాపు నింద నేనెలా తప్పించుకోవాలనుకున్నాడు కృష్ణుడు. కృష్ణుడు గుర్రం అడుగుజాడల దగ్గర సింహం అడుగుజాడలు చూశాడు. సింహం తినేసింది అన్నాడు. వాళ్ళన్నారు, మేం చెప్పిందే అదే, సింహం తినేసింది, చంపింది మాత్రం నువ్వే అన్నారు. సింహం అడుగుజాడల్లో వెళ్తే బల్లూకం అడుగుజాడలు కనబడ్డాయి. బల్లూకం అడుగుజాడల్లో వెళ్తే ఒక గృహ కనబడ్డది. ఆ గృహలోకి వెళ్ళాలంటే కటిక చీకటిగా ఉంది. ఆయన దేహకాంతే దీపమైంది. ఆ గృహలోకి వెళ్ళాడు. అక్కడ యవనంలో ఉన్న అమ్మాయి ఉయ్యాలలో చిన్నపిల్లవాడిని పడుకోబెట్టి ఊపుతుంది. దాని మీద శమంతకమణి కట్టి ఉంది. ఉయ్యాలలో చిన్నపిల్లవాడు జాంబవంతుడు కొడుకు, వాడి పేరు సుకుమారుడు. యవ్వనంలో ఉండి ఉయ్యాల ఊపుతున్న పిల్ల ఆమె జాంబవతి, జాంబవంతుడి కూతురు. జాంబవతి కృష్ణుని చూడగానే ఆయన అందాన్ని ఆకర్షింపబడింది. అమ్మ బాబోయ్, తెలికి వచ్చేస్తున్నాడు, ఇంత అందంగా ఉన్నాడు, పరపురుషుడు లోపలికి వచ్చాడు అని తెలిస్తే మా నాన్న యుద్ధం చేస్తాడు, యుద్ధం చేస్తే ఆయన్ని చంపేస్తాడేమోనని, బహుశా శమంతకమణి కోసమే వస్తున్నాడని, ఈ మణి ఇక్కడికి ఎలా వచ్చిందో నేను ఆయనకు చెప్తున్నట్టు కాకుండా పాట పాడుతాను, పాట ద్వారా ఆయన గ్రహిస్తాడు అని ఆవిడంది. సింహ ప్రసేనమవదీత్ సింహో జాంబవతాహత సుకుమారకమారోది స్తవయేస సమంతక. సింహం ప్రసేనుడిని చంపింది. సింహాన్ని జాంబవంతుడు చంపి శమంతకమణిని తెచ్చాడు. అదుగో వేలాడుతుంది, ఓ పిల్లాడా, ఈ మణి నీకే, ఏడవకు అంది. కృష్ణుడికి అర్థమైనట్టు చెప్పింది. ఇంతలో జాంబవంతుడు వచ్చాడు. యుద్ధం ప్రారంభమైంది. 21 రోజులు జరిగింది యుద్ధం. కృష్ణుడు గత జన్మలో రాముడు, రాముడిని కౌగిలించుకుంటానని వరం అడిగాడు జాంబవంతుడు. నీ శరీరం ఆలింగనం కావాలి, ఇంత అందంగా ఉంటావు కదా, పురుష మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం, రామా నిన్ను కౌగిలించుకుంటానన్నాడు. రాముడు అన్నాడు, ఈ జన్మలో ఆ ఆలింగనం ఒక్క సీతమ్మకే, వచ్చే అవతారంలో నీ ముచ్చట తీరుస్తానన్నాడు. మళ్ళీ హనుమకి కటాక్షించారు. అప్పుడు బలం తగ్గుతుంటే అర్థమైంది వచ్చినవాడు రాముడు అని. జాంబవంతుడు స్తోత్రం చేసి శమంతకమణిని ఇచ్చాడు, తన కూతురు జాంబవతిని ఇచ్చాడు. జాంబవతిని శమంతకమణిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. సత్రాజిత్తుకి శమంతకమణిని ఇచ్చేశాడు. సత్రాజిత్ అన్నాడు, ఎందుకయ్యా నాకు ఇది, నాకున్నది ఒక కూతురు, ఈ కూతురిని ఎవరికిచ్చి పెళ్లి చేస్తాను, అల్లుడికే కదా ఆస్తి వెళ్ళిపోతుంది, ఈ సత్యభామను నీకిచ్చి పెళ్లి చేస్తాను, సత్యభామతో పాటు శమంతకమణిని ఇస్తాను, ఈ కన్యామణిని ఈ శమంతకమణిని రెండింటినీ తీసుకుపో అన్నాడు. కృష్ణుడు శమంతకమణిని తీసుకోలేదు. కానీ కృష్ణుడు దొంగ తన దగ్గర ఉన్న మణిని ఎత్తుకుపోతాడేమోనని మనస్సులో శౌచం లేని స్థితి ఒకటి ఉంది కదా సత్రాజిత్తుకి. ఈలోగా లక్క ఇంట్లో పాండవులు కుంతీదేవి కాలి చనిపోయారని వార్త వచ్చింది. లేదు, వారు క్షేమంగా ఉన్నారని కృష్ణుడికి తెలుసు. లౌకిక మర్యాద ఒకటి ఉంటుంది కదా. కృష్ణుడు ఒక్కడు వెళ్ళలేదంటే అతను ఒక్కడు రాలేదు పరామర్శకి అంటారు. ధృతరాష్ట్రుడు దొంగ ఏడుపు ఏడుస్తుంటే ఓదార్చడానికి వెళ్ళాడు. ఈలోగా ఇక్కడ సుతధన్వుడు, కృతవర్మ, అక్రూరుడు సత్రాజిత్తుకి పిల్లనివ్వమని ఇంతకు ముందే అడిగారు. సత్రాజిత్ అన్నాడు, మీ ముగ్గురిలో ఎవరికో ఒకరికి ఇస్తాను, అలా ఆగండి అన్నాడు. అకస్మాత్తుగా కృష్ణుడికిచ్చి పెళ్లి చేసేశాడు.
అని వీళ్ళ ముగ్గురు కక్ష పెట్టుకున్నారు. కృష్ణుడు ఊర్లో లేడు, హస్తినాపురానికి వెళ్ళాడు. అక్రూరుడు, కృతవర్మ శతధన్వుడిని పిలిచి రెచ్చగొట్టారు. వాడు వెళ్ళి సత్రాజిత్తుని చంపి శమంతకమణిని తెచ్చాడు. తప్పు చేయడం తేలిక, తరువాత ఏమవుతుందో గుర్తు వచ్చేటప్పటికి భయమేసింది. సుతధన్వుడు అక్రూరుడికి ఇచ్చి పారిపోయాడు. కృష్ణుడు ఇంటికి వచ్చాడు. సత్యభామ ఏడుస్తూ చెప్పింది, మా నాన్నగారిని సుతధన్వుడు చంపేశాడని. కృష్ణుడు వెంటనే బయలుదేరాడు. బలరాముడు కూడా వెళ్ళాడు. ఇద్దరు రథం ఎక్కి సుతధన్వుడిని వెంట తరిమారు. కొంత దూరం వెళ్ళిన తరువాత సుతధన్వుడి యొక్క గుర్రం అలసిపోయి కింద పడిపోయింది. సుతధన్వుడు నేల మీద పరిగెడుతున్నాడు. కృష్ణుడు అన్నాడు, నేల మీద పరిగెడుతున్న వాడిని రథం మీద తరమకూడదు అన్నయ్య, నువ్వు రథంలో కూర్చో, నేను వెళ్తాను అని కృష్ణుడు ఒక్కడు వెళ్ళి సుతధన్వుడితో యుద్ధం చేసి చంపేసి ఒళ్ళంతా తడిమాడు. ఎక్కడా శమంతకమణి దొరకలేదు. బలరాముడు దగ్గరకు వచ్చి అన్నాడు, అన్నయ్య, సుతధన్వుడిని చంపేశాను, అంతా వెతికాను, మణి దొరకలేదన్నయ్య అన్నాడు. బలరాముడు అన్నాడు, నువ్వు ధూర్త గోపాలుడురా, చిన్నతనం నుంచి దొంగతనం నీకు అలవాటే. శమంతకమణి దొరికింది అంటే అన్నదమ్ములు పంచుకోవాల్సి వస్తుందని దొరకలేదని చెప్తున్నావు, నువ్వు దాచుకోవాలని అనుకుంటున్నావు. నీ దొంగతనాలు నేను పడలేను, నీతో కలిసి ఉండను, నేను జనక మహారాజు గారి విదేహ రాజ్యానికి వెళ్ళిపోతున్నానని బలరాముడు వెళ్ళిపోయాడు. ఇదెక్కడ పేరర్థంరా, ఒకటి తప్పించుకోవాలనుకుంటే ఇంకోటి వస్తుందని ఇంటికి వెళ్ళిపోయాడు. సత్యభామ దగ్గరికి వెళ్ళాడు. ఆవిడంది, మా నాన్నగారు కదా మీకు శమంతకమణి ఇచ్చారు, జాంబవతి దగ్గర శమంతకమణి పెట్టి ఇప్పుడు మణి లేదని చెప్తున్నారు అంది. అమ్మ బాబో, ఇదెక్కడ గొడవ అని జాంబవతి దగ్గరికి వెళ్ళాడు. ఆవిడంది, మా నాన్నగారు ప్రసేనుడిని చంపి శమంతకమణిని తీసుకొచ్చాడు, నన్ను మణిని మీకిచ్చాడు. కానీ మా నాన్న మణిని ఇచ్చాడు అంటే సత్యభామ నొచ్చుకుంటుందని, అసలు సత్రాజిత్తు సూర్యుడి దగ్గర నుంచి తెచ్చాడు అని కీర్తి ఆయనకి కట్టబెడదామని మణి పోయిందని సత్యభామ దగ్గర దాచారు. పాపం మా నాన్నగారు ఇచ్చిన మణి వాళ్ళ నాన్నగారు ఇచ్చినట్టు చెప్పాలనుకుంటున్నారు, మీది తప్పు అని జాంబవతి దెప్పొడిచింది. ఇదేమిటి, ఎక్కడికి వెళ్తే అక్కడే నిందలు అనుకున్నాడు కృష్ణుడు. అసలు శమంతకమణి ఎక్కడుంది? అక్రూరుడి దగ్గర ఉంది. అక్రూరుడు కృష్ణుడి పట్ల తప్పు చేశాను అని మనశ్శాంతి కోసం కాశీపట్నం వెళ్ళిపోయాడు. కాశీ వెళ్ళేటప్పటికీ మనశ్శాంతి కలిగింది, మళ్ళీ భక్తి కలిగింది, అంతర్శౌచం కలిగింది, బాహ్య శౌచం కలిగింది. శమంతకమణి రోజు పెట్టిన బంగారంతో అన్నదానం చేస్తున్నాడు. కాశీపట్నం సస్యశ్యామలంగా ఉంది. ఇక్కడ కృష్ణ పరమాత్మకి లేనిపోని నిందలన్నీ వచ్చి తలపట్టు కూర్చున్నాడు. ఒకరోజు నారద మహర్షి వచ్చారు. ఏమిటి నారద, ఎంత ప్రయత్నం చేసినా పోక పోక నింద మీద నింద వస్తుంది ఏమిటి అని అడిగాడు. అన్నీ తెలిసినా ఏమీ తెలియలేని వాడిలా అడిగాడు, సర్వజ్ఞునై ఉండి కూడా. నారదుడు అన్నాడు, ప్రసేనుడితో కలిసి వేటకు వెళ్ళినప్పుడు ఆ రోజు భాద్రపద శుక్లపక్ష చవితి, ఆ రోజున తలెత్తి చూశావు, చంద్రుడు కనబడ్డాడు, అందుకని నీలాపనిందలు. ఎందుకు ఆ రోజున చంద్రుడిని చూస్తే నీలాపనిందలు వస్తాయని అడిగాడు. అప్పుడు ఆయన చెప్పారు, విఘ్నేశ్వరుడు అన్ని లోకాలు తిరుగుతుంటాడు, ఆయన చంద్రమండలానికి కూడా వెళ్ళాడు.
చంద్రుడు అందంగా ఉంటాడని చంద్రుడికి అతిశయం. విఘ్నేశ్వరుడికి పెద్ద బొజ్జ తొండం ఉంటాయి. చంద్రుడు చూసి ఎలా ఉన్నాడో అని పకపకా నవ్వాడు. విఘ్నేశ్వరుడు చూశాడు. ఒరే, పైకి అందంగా ఉండడం కాదురా, లోపల అందంగా ఉండాలి. నీకు అహంకారం పెరిగిపోయింది, పైకి అందంగా ఉంటానని. అసలు తప్పులన్నీ నీవే. ఒకప్పుడు కుష్ఠవ్యాధిగ్రస్తుడు అయ్యావు, మర్చిపోయావు చేసిన తప్పులు. కాబట్టి నీకు శాపం ఇస్తే తప్ప నీ అహంకారం పోదని, నిన్ను ఎవరు చూస్తే వాళ్ళకి నీలాపనిందలు వస్తాయని శపించాడు. చీకటి పడేటప్పటికీ చంద్రుడు వస్తాడు అని జనులందరూ నింద చేయడం మొదలుపెట్టారు. అందరూ తలెత్తి చూడడం మానేశారు. చంద్రుడిని చూసి కవిత్వాలు చెప్పిన వాళ్ళందరూ చంద్రుడిని నింద చేయడం మొదలుపెట్టారు. చంద్రుడిని చూడడం మానేశారు. సిగ్గుపడిపోయి నేనెందుకు రాత్రిపూట రావడం అని చంద్రుడు పాలసముద్రంలోకి వెళ్ళిపోయాడు. చంద్రుడు పాలసముద్రంలోకి వెళ్ళిపోతే వాసదులు ప్రకాశించడం మానేశాయి. వాసదులు అంటే వరి, గోధుమ పంటలు పండడం మానేశాయి. దేవతలందరూ బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళారు. చంద్రుడు పాలసముద్రానికి వెళ్ళిపోయాడు, మరి ఎలా అని అడిగారు. ఆయన అన్నారు, గణపతి మహానుభావుడు, కాస్త గరికబరక వేస్తే పరవశించిపోతాడు. కాబట్టి చంద్రుడిని విఘ్నేశ్వర వ్రతకల్పం చేసి విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళమనండి అని అన్నారు. చంద్రుడు చవితి నాడు వ్రతం చేసి విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. గణపతి స్వామివారు అన్నారు, నువ్వు చేసిన తప్పు ఒప్పుకున్నావురా, తప్పు ఒప్పుకున్నవాడు చాలా గొప్పవాడు. తప్పు చెయ్యలేదు అని వాదించిన వాడు కాదు, తప్పు ఒప్పుకున్నవాడు గొప్పవాడు. అందుకే నిన్ను చూస్తే నాకు ఎంతో సంతోషంగా ఉందో తెలుసా అని నృత్యం చేశారు. అప్పుడు నృత్య గణపతి స్వరూపం వచ్చింది. 365 రోజుల్లో నిన్ను ఏ రోజు చూసినా పర్వాలేదు, ఒక్క భాద్రపద మాసం శుక్లపక్ష చవితి నాడు చూడకూడదు అన్నాడు. నా అవతార స్వీకారం జరిగిన రోజు ఆ ఒక్క రోజు జాగ్రత్తగా ఉండడం మొదలుపెట్టారు. అది చెప్పి, కృష్ణ, నువ్వు ఆ రోజున చంద్రుడిని చూసావు, అందుకే నీలాపనిందలు వచ్చాయన్నాడు. కృష్ణుడు మరి నేనేం చేయాలని అడిగాడు. విఘ్నేశ్వర వ్రతకల్పం చెయ్యు, విఘ్నేశ్వరుడు ప్రత్యక్షం అవుతాడు అన్నాడు. కృష్ణుడు వినాయక వ్రతం చేయగానే వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు మేనమావ ముందు. మావా మావా, ఇవాళతో నీ కష్టాలన్నీ పోయాయి. అక్రూరుడు కాశీపట్నంలో ఉన్నాడు, శమంతకమణి అక్కడుంది, అక్రూరుడి కబురు చెయ్యు అన్నాడు. అక్రూరుడికి కబురు చేశాడు కృష్ణుడు. అమ్మయ్య, కృష్ణుడు నన్ను పిలిచాడు, అంతే చాలు అని అక్రూరుడు పరిగెత్తుకొచ్చాడు. ఇదిగో నా దగ్గర ఉంది మణి, సత్రాజిత్తుని చంపి సుతధనుడు నాకు ఇచ్చాడు, కృష్ణ తీసుకోమన్నాడు. కృష్ణుడు అన్నాడు, నా దగ్గర వద్దు, అంతర్శౌచము బహిశ్శౌచము ఉన్నవాడివి నువ్వు, నీ దగ్గరే ఉంచుకొని ద్వారకా నగరంలో ఉండు అన్నాడు. అక్రూరుడు ద్వారకా నగరానికి రాగానే చక్కగా వర్షాలు పడ్డాయి. అతివృష్టి, అనావృష్టి, చీడ పీడ, అంటువ్యాధులు అన్నీ పోయాయి. మహాభక్తుడు అక్రూరుడు ద్వారకా నగరంలో ఉండిపోయాడు. శమంతకమణి దొరికింది, జరిగిన కథ తెలిసింది, నీలాపనిందలు అన్నీ పోయాయి. కృష్ణుడు అన్నాడు, మేనల్లుడా విఘ్నేశ్వరుడా, నేను కాబట్టి ఇంత కష్టపడి శమంతకమణిని ఎక్కడుందో కనుక్కోగలిగాను. సామాన్యుడైన మనుష్యుడి మీద నీలాప నిందలు పడితే కృంగి కృషించి శరీరం వదిలేస్తాడు. అందుకని చవితి నాడు కూడా చంద్రుడిని చూసినా నీలాప నిందలు రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలో శాపావకాశం ఇవ్వు అన్నాడు. విఘ్నేశ్వరుడు అన్నాడు, మావయ్య, మనిద్దరి మధ్య జరిగిన ఈ కథ శమంతకోపాఖ్యానం, ఇది చదువుకుంటే చాలు. విఘ్నేశ్వర చవితి నాడు ఇది ఒక్కటి చదువుకుంటే ఆకాశంలో చంద్రుని చూసినా నీలాప నిందలు రావు. ఈ కథ ఇన్ని మలుపులతో ఉంది, మాకు అర్థం కాలేదు అంటే ఈ ఒక్క శ్లోకం చదువుకో చాలు. సింహ ప్రసేనమవదీత్ సింహో జాంబవతాహత సుకుమార కమారోది స్తవహేస సమంతక. ఆ సుకుమారుడు ఎవరో కాదు, మనమే. ఏమీ తట్టుకోలేని సుకుమారులం. ఓ సుకుమారక, ఏడవకు. ఇప్పుడు మీకు 3 రత్నములు ఇస్తున్నాము. ఒకటి గోపాలరత్నం శ్రీకృష్ణ పరమాత్మ, 2 గజానన రత్నం వినాయకుడు, 3 సమంతక రత్నం శమంతకమణి. 3 రత్నాలు నీకు దొరుకుతాయి. ఈ కథ ఒక్కటి చదువుకో, కనీసం ఈ ఒక్క శ్లోకమైనా చదువుకో. విఘ్నేశ్వరుడి యొక్క షోడశ నామాలు ఈ 16 నామాలతో పూజ చేసుకుంటే విఘ్నేశ్వరుడి యొక్క పూజ పరిపూర్ణంగా అయిపోయినట్టే. ఓం సుముఖాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం వికటాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం కందపూర్వజాయ నమః.